Hi Vizag. అయితే Vizagలో ఉన్న వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్. అయితే మన ఇండియాలోనే అతి పెద్దదైన బీచ్ ఫెస్టివల్ Vizagలో జరుగుతుంది, twenty fourth to thirty first వరకు. ఇది తీరం నుంచి శిఖరం వరకు అనే శీర్షికతో అనకాపల్లి, అరకు ఇంకా Vizagలో కూడా జరుగుతుంది. రోజు వేరే వేరే ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. వీటిని మనం చక్కగా ఎలాంటి టికెట్ లేకుండా మనం ఆస్వాదించవచ్చు. Vizagలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దీన్ని వైజాగ్ బీచ్కి వచ్చి ఇక్కడ ఇంకా సాగర్ నగర్ ఇంకా భీమిలి బీచ్లో కూడా ఈ ఉత్సవం జరుగుతుంది. అయితే ఇది ఆర్కే బీచ్ దగ్గర ఆక్వా స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంది కదా, అక్కడ జిమ్నాస్టిక్స్ వాళ్ళు ఇంకా వీళ్ళు ఎవరు స్కేటింగ్ చేసేవాళ్ళు, వీళ్ళంతా ఫుట్బాల్ టీము వీళ్ళంతా కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యారు. ఈ ఈ సాంస్కృతిక కార్యక్రమాలు చేసేవాళ్ళు కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యారు. డిప్యూటీ మేయర్ వచ్చి వీళ్ళందరికీ స్టార్ట్ చేశారు ఇక్కడ. ఇవి తప్పెటగుళ్ళు. చాలా సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. వేరే వేరే స్టేజెస్ ఉన్నాయి. ఇదంతా రోడ్ మీద ఊరేగింపుగా వెళ్ళింది. తర్వాత పల్లా శ్రీనివాసరావు గారు, మిగతా ఎమ్మెల్యేలు అందరూ చూసే అవకాశం వచ్చింది. వంగలపూడి అనిత గారిని కూడా చూసే అవకాశం వచ్చింది. మీరు కూడా ఈ వీడియోలో చూడండి, కనిపిస్తారు. తర్వాత ఆవిడ ప్రారంభించారు. ఆవిడ మిగతా ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఈ ఉత్సవాన్ని ప్రారంభించారు. ఆ ప్రారంభోత్సవాన్ని కూడా మీరు చూడండి. అయితే నేను ఇది చాలా ఎక్కువసేపు దీన్ని క్యాప్చర్ చేసి మీకు అందించాలని అనుకున్నాను. ఇది first day of Vizag Utsav. నేను సెకండ్ డే ఆఫ్ Vizag ఉత్సవం కూడా కవర్ చేస్తాను. నేను ఇంకా రో రోజు వీడియోస్ రావాలంటే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కామెంట్ కూడా చేయండి Vizag utsav ఎలా ఉందని. ఇంకా సుమా గారిని కూడా చూసే అవకాశం వచ్చింది. మేము ఎయిట్ ఓ క్లాక్ రిటర్న్ అయిపోయాము. ఇంకా తర్వాత ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ ఎయిట్ థర్టీకి ఇంకా ఇవన్నీ చూసాం కదా. ఒక్కొక్క దగ్గర ముందున ఇది అంతా లైవ్ రికార్డింగ్ చేసి స్క్రీన్ మీద ప్లే చేస్తున్నారు అన్నమాట. చాలా ఫుడ్ స్టాల్స్ వచ్చాయి. ఇంకా అవన్నీ నేను ఎక్స్ప్లోర్ చేయలేదు. ఇక్కడే చూ ఇక్కడ ఈ రోడ్ మీద ఈ సాంస్కృతిక కార్యక్రమాలే నేను రికార్డ్ చేశాను. ఇదంతా అయ్యాక ఒక దగ్గర పల్లా శ్రీనివాసరావు గారు, వంగలపూడి అనిత గారు, వీళ్ళందరూ మిగతా ఎమ్మెల్యేలు, మేయర్, డిప్యూటీ మేయర్ వీళ్ళందరూ ఒక దగ్గర యాడ్ అయ్యారు. అదే అక్కడ స్టార్ట్ అక్కడ వాళ్ళు వచ్చాక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసినట్టు స్టార్ట్ చేశారన్నమాట. అప్పుడు స్టూడెంట్స్ అందరూ మళ్ళీ ఇంకొక పోడియంస్ దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ పెర్ఫార్మెన్సెస్ ఇచ్చారన్నమాట. స్కేటింగ్ వాళ్ళు స్కేటింగ్ దగ్గర, జిమ్నాస్టిక్స్ వాళ్ళు జిమ్నాస్టిక్స్ అలా చేశారన్నమాట. ఇవి చాలా మంది చాలా దగ్గర చూసుంటారు, కానీ వీడియోలో చూ ఎన్నిసార్లు చూసినా కూడా చూడాలనిపిస్తుంది ఇవి. అయితే ఇవి ఇదొక్కటే కాదు, ఫుడ్ స్టాల్స్ జనం అయితే చాలా మంది ఉన్నారు. ఇది ఇంకా ఫస్ట్ డే కాబట్టి ఇంకొంచెం తక్కువ మంది ఉన్నారు. రేపటి నుంచి ఇంకా ఎక్కువ మంది ఉంటారంట. అసలు ఎక్కడ ఖాళీ ఉండదు. ఈ బీచ్ వైపు వెళ్ళాలన్నా కూడా మనం ఎక్కడో ఒక దగ్గర మరి బీచ్ రోడ్ వరకు వెహికల్ పోనివ్వట్లేదు. ఎక్కడో ఒక దగ్గర పార్క్ చేసుకొని నడుచుకుంటూ వెళ్ళాలి.
మేమైతే ఎక్కువ స్పోర్ట్స్ కాంప్లెక్స్ పైన పార్క్ చేసుకొని కిందకి నడుచుకుంటూ వచ్చేసాము. ఆ తర్వాత ఇదంతా అయింది. అయితే ఇదంతా అయ్యాక ఇది ఇదంతా కలిసి ఒక దగ్గరికి వెళ్ళారు. అక్కడ పెద్ద స్టేడియం ఉంది, పెద్ద పోడియం ఉంది. అక్కడే సుమా గారు యాంకరింగ్ చేశారు. చాలా బాగా అనిపించింది. సుమా గారు యాంకరింగ్ ముందు ఎన్ని సీట్స్ ఉన్నా అవన్నీ సగానికి పైగా అవి ఫుల్ అయిపోయాయి. ఇంకా రేపటి నుంచి అయితే ఇంకా తర్వాత మేము అది చూడలేదు, చూసాను కానీ తర్వాత ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తూ అది కూడా కవర్ చేశాను. చూసారు ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి. ఒకటి కాదు రెండు కాదు, ఇవన్నీ క్యాప్చర్ చేసి చేసి చాలా కాళ్ళు లాగేసాయి మాట. నడిచి నడిచి అన్నిటినీ కవర్ చేసుకుంటూ ముందుకి వెనక్కి వెళ్తూ ఇక్కడ మాట స్టార్ట్ అయింది.
ఘన స్వాగతం తెలుపుతోంది.
వంగలపూడి అనిత గారు మాట్లాడుతున్నారు చూడండి.
దేశంలోని పేరుగడిచిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ కూడా అలరింపజేసి కాళీ మహంకాళి, బేతాళ సెట్టు, అలాగే కేరళ డ్రమ్స్, మన అతి ప్రాచీనమైనటువంటి దింసా నృత్యం, తప్పుల గొల్లు, ఇలా సాంస్కృతిక కార్యక్రమాలతో విశాఖ ఉత్సవం అంబరానంటే విధంగా కార్యక్రమాలు ప్రారంభం చేసేందుకు మన అనితమ్మ గారు, అలాగే మన దుర్గేష్ గారు, వీరందరూ కూడా వారి చేతుల మీదుగా మరి కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేస్తూ ఈనాడు లక్షలాదిగా విశాఖ ప్రజలు అభినందనలతో కార్యక్రమం జరుపుకుంటున్న సందర్భంలో అందరూ కూడా పునీతులవుతున్న సందర్భంలో భారతదేశంలోని అతిపెద్ద బీచ్ ఫెస్టివల్ విశాఖ ఉత్సవ్ జరుపుకుంటున్న సందర్భంలో మన రాష్ట్రంలో నాయకులందరూ.
ఉత్సవాలు, అదేవిధంగా ఫ్లెమింగో ఫెస్టివల్స్, విజయవాడలో దసరా ఉత్సవాలు మరియు ఆవకాయ అమరావతి, ఇవాళ సుందరమైనటువంటి ప్రకృతి రమణీయతకు పేరుగాంచినటువంటి విశాఖ తీరంలో విశాఖపట్నం, అనకాపల్లి, అరకు ఈ మూడు ప్రాంతాలకి సంబంధించినటువంటి అతి పెద్ద బీచ్ ఫెస్టివల్ ఈ రోజు ప్రారంభించుకుంటున్నందుకు చాలా ఆనందంగా.
చూసారా క్రౌడ్ ఎంత ఉందో, చాలా క్రౌడ్ ఉంది.
ప్రతిష్ఠులైనటువంటి వ్యక్తులతో పాటు మన స్థానిక కళాకారుల్ని, ఎవరైతే మనకి ఇక్కడ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని తమ సంగీతంతో, తమ గానంతో, తమ నాట్యంతో సుసంపన్నం చేసినటువంటి కళాకారులు ఉన్నారో వారందరినీ కూడా ఇందులో భాగస్వాములు చేసి ద్వారా ఈ ఉత్సవం ప్రజల ఉత్సవంగా, ప్రజలు చేసుకునేటువంటి ఒక గొప్ప పండుగ చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ప్రత్యేక శ్రద్ధ, ఇవన్నీ కూడా మనకి ప్రత్యేకంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వతోముఖంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుందనేటువంటి మాటని మరొక మారు గణబాబు గారు, క్షమించాలి, గణబాబు గారు.
రేపటి నుంచి ఇంకా క్రౌడ్ ఉంటుంది. రేపటి నుంచి ఇంకా బాగా కవర్ చేయడానికే చూస్తాను. మీకు ఇది కొంచెం బోర్ అనిపిస్తే వన్ పాయింట్ ఫైవ్ స్పీడ్లో కానీ టూ స్పీడ్లో కానీ పెట్టుకొని మొత్తం ఈ ఫెస్ట్ అంతా మీరు మీరు డైరెక్ట్గా చూసినట్టే చూసేయండి. ఎంత క్రౌడ్ ఉందో చూసారా? వీళ్ళందరూ స్పోర్ట్స్ పర్సన్స్. వాళ్ళ ఇది స్పీచెస్ అయ్యాక ఇంకా ఇక్కడే ఎక్కువ క్రౌడ్ ఉన్నారు. ఇదంతా కలిపి మనం స్టేడియం పోడియం దగ్గరికి వెళ్తాము. అక్కడే సుమగారు యాంకరింగ్ చేశారు. వీడియోని మిస్ అవ్వద్దు. అన్ అంతా చాలా వరకు కవర్ చేశాను. తర్వాత జిమ్నాస్ట్లు ఇదిగోండి స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ వాళ్ళు రాజకీయ నాయకులు స్టార్ట్ చేసేసారు. స్టార్ట్ చేశాక ఇది స్టార్ట్ అయ్యాక వంగలపూడి అనిత గారు వెళ్ళిపోయారు. పల్లా శ్రీనివాస్ గారు, వెలగపూడి గారు, కొంతమంది ఎమ్మెల్యేలు అంతే వెళ్ళిపోలేదు. వాళ్ళు పోడియం దగ్గరికి కారులో వెళ్ళిపోయినట్టున్నారు. పల్లా శ్రీనివాస్ గారు వీళ్ళందరూ కూడా నడుచుకుంటూ వచ్చారు. మేము కూడా వాళ్ళతో పాటే నడిచాము. చాలా మంచి ఎక్స్పీరియన్స్. అంత దగ్గర నుంచి వాళ్ళతో పాటు మనం కూడా వాక్ చేసుకుంటూ వెళ్ళడం ఇలాంటి అవకాశం ఎప్పుడు రాదు, అది రేర్గా వస్తుంది. నేను ఈ రెండు ఈ చిన్న క్లిప్స్ క్యాప్చర్ చేయడానికి నేను చాలాసేపు వాళ్ళతో వెనక
ఈ విశాఖ ఉత్సవాన్ని తీర్చిదిద్దారు అని చెప్పడం అతిశయోక్తి కాదు. అలాగే వారితో పాటుగా Special Chief Secretary Andhra Pradesh Shri Ajay Jain garu, the Chief Executive Officer Andhra Pradesh Tourism Authority Shrimati Amrapali garu, Harendra Prasad garu Vizag collector garu, joint collector Shrimati Vidyadhari garu, G V M C commissioner Ketan Garg garu, V M R D A commissioner Tej Bharat garu, అలాగే కంక్రాత్ బాగ్చి గారు the commissioner of police, వారందరికీ కూడా స్పెషల్ thanks తెలియజెప్తూ ఉన్నాము. Without their efforts, today's program and the programs that are ongoingly being presented for the next nine days wouldn't have been such a grand success. So ladies and gentlemen, put your hands together for Visakha Utsavam ప్రారంభోత్సవానికి స్వాగతం, సుస్వాగతం. అలాగే Shreyas Future City Developers proudly presents Visakha Utsav two thousand and twenty-six, powered by
నేను ఈ వీడియో తీయడానికి literally చాలా కష్టపడ్డాను.
K L M Fashion Mall,
చాలా clips అక్కడ ముందు తీసినవన్నీ రీ రీ clips తీసేదాన్ని.
event is organized by India, world's number one
అంటే సరిగ్గా రాకపోవటం, మళ్ళీ వెనక్కి వెళ్ళి మొత్తం ఒక లైన్లో తీసుకురావటం, ముందుకొచ్చి అలా దాన్ని మళ్ళీ ఎడిట్ చేసి అంత బాగా అదంతా తిరిగేసరికి కాళ్ళు నొప్పులు వచ్చాయి.
company. అది కుంభమేళాలు అలాగే విదేశీయ ఉత్సవాలు, దానితో పాటుగానే ఐదు వేలకి పైగా ఈవెంట్లు చేసినటువంటి ఈవెంట్ ఇండియా వారిని కూడా అభినందిస్తూ ఉన్నాము.
ఇంకా అక్కడ మనశ్శాంతిగా అక్కడ వీడియో అక్కడ జరుగుతుంది నేను ఎంజాయ్ చేసేదానికి లేదు.
ఇక మీకు ఈ తొమ్మిది రోజుల పాటు ఉత్సవాలు కేవలం విశాఖపట్నంలో మాత్రం కాదండోయ్, మనకి అనకాపల్లిలో కూడా ఇరవై తొమ్మిది ముప్పయో తారీఖుల ఘనంగా జరగబోతున్నాయి ఉత్సవాలు. అలాగే అరకులో కూడా.
విశాఖ ఉత్సవ కార్యక్రమానికి విచ్చేసిన రాజకీయ ప్రముఖులందరికీ కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము.
Venues are being created for a variety of activities and we are expecting one million plus visitors. తొమ్మిది రోజుల్లో more than three thousand people కి ఎంప్లాయ్మెంట్ వస్తుంది.
గట్టిగా ఒకసారి చప్పట్లతో మనం ఇవాళ కార్యక్రమాన్ని ప్రారంభించేద్దామా? విశాఖపట్నంలో వస్తేనే మాకు రెట్టింపు ఎనర్జీ వచ్చేస్తుంది. మామూలుగా విశాఖపట్నంలో ఏ కార్యక్రమం చేసినా అది సూపర్ డూపర్ హిట్. మరి విశాఖ ఉత్సవాలు చేస్తే అది ఎలా ఉంటుంది మనం చూడబోతున్నాము. ఇంతకు ముందు కూడా నేను విశాఖ ఉత్సవాల్లో చాలా సార్లు పాల్పంచుకున్నాను. విశాఖపట్నానికి వస్తేనే మీ ప్రేమ, మీ అనురాగం, మీ ఆప్యాయతలు మాకు ఎప్పుడు కడుపు నింపేస్తాయి. మరి ఇవాళ
అదన్నమాట ఈరోజు Vizag Utsav. రేపు నేను ఫుడ్ స్టాల్స్ ఇవన్నీ, అంటే ఈరోజే నేను ఈరోజు తీసింది డే టూని రేపు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది డే వన్ Vizag Utsav, అంటే నిన్న జరిగింది. ట్వంటీ ఫోర్త్ జరిగిన Vizag ఉత్సవ్ని నేను ట్వంటీ ఫిఫ్త్ పబ్లిష్ చేస్తున్నాను. ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ సిక్స్త్ అలా ప్రతి వీడియో చేయడానికే ట్రై చేస్తాను. ఎందుకంటే మీరు కూడా చూస్తారు కదా, అందరూ బీచ్కి వచ్చి చూసే అవకాశం అంత అవైలబిలిటీ లేకపోతే నేనే వీడియో తీసి చూస్తాను. కొంచెం నా వీడియోని చూసి మీరు కూడా ఈ దీన్ని ఈ వీడియోని Vizag ఉత్సవాన్ని చూసి ఆనందించి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి ప్లీజ్. ఈ వీడియో మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఈ వీడియో కోసం నేను చాలా కష్టపడ్డాను. ఈ Vizag ఉత్సవాన్ని అందరూ చూసి ఎంజాయ్ చేయండి. ఇది ఒకటే కాదు, ఇది జిమ్నాస్టిక్స్ ఇక్కడ ఇది పెర్ఫామ్ చేస్తున్నారు. ముందుకు వెళ్తే ఇంకా ఫుట్బాల్, ఇంకా దగ్గర బాక్సింగ్, ఒక దగ్గర స్కేటింగ్ అన్నీ ఉన్నాయి. ఒకేసారి అన్నీ కవర్ చేయలేము. సో రేపు మిగతా అన్నీ కవర్ చేసి నేను డే టూ Vizag Utsav పెడతాను. చూ ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you for watching. Bye.
మేము ఇంకా రిటర్న్ అయిపోతున్నప్పుడు ఆల్మోస్ట్ ఫైర్ వర్క్స్ జరిగాయి. ముందే చెప్పారు సుమా గారు ఫైర్ వర్క్స్ కూడా జరుగుతాయని. ఇది ఇంక వచ్చేస్తూ దూరం నుంచి కూడా అందరూ క్యాప్చర్ చేసుకుంటుంటే నాకు కూడా థాట్ వచ్చింది క్యాప్చర్ చేసుకుందామని. అలా క్యాప్చర్ చేశాను అనమాట. Day one of Vizag Utsav కాళ్ళ నొప్పులతో ఫొటోస్ వీడియోస్ తీసుకోవడంతోనే సరిపోయింది. సో ఇలా అయిందన్నమాట Vizag utsav. మీరు కూడా వచ్చి మీరు కూడా నడిచి ఆరోగ్యాన్ని ఇంకా కాళ్ళ నొప్పుల్ని రెండింటిని పెంచుకోండి. Vizag ఉత్సవ్కి దగ్గరలో ఉంటే ఖచ్చితంగా రండి, దూరంగా ఉంటే నా వీడియో చూసి మీరు కూడా Vizag ఉత్సవాన్ని చూసేయండి. రోజుకి ఒక వీడియో వస్తుంది. బాయ్ మరి.